నమస్తే, welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది యమున.
నిన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణపై తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నామని అన్నారు. ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమన్నారు. ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ వ్యతిరేకంగా కులగణన చేయకుండా ఏ విధంగా ఎస్సీ వర్గీకరణ చేస్తారని ప్రశ్నించారు. ఏ గ్రామంలో క్షేత్రస్థాయిలో ఏ కులాలు వెనుకబాటుకు గురైనయో సరైన అధ్యయనం చేయకుండా, ఏ కులాల జనాభా ఎంత ఉందో తేల్చకుండా వన్ మ్యాన్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ తప్పుల తడక అని అన్నారు. అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పంతొమ్మిది వందల ముప్పై రెండులో మాత్రమే కులగణన జరిగిందని, అప్పటి నుంచి ఇప్పటి వరకు జనాభా లెక్కలు మాత్రమే జరిగాయని మాట్లాడిన రేవంత్ రెడ్డి ఏ విధంగా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ వర్గీకరణ చేస్తారని మండిపడ్డారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల జనాభాను తక్కువ చూపుతూ ఓసీల జనాభాను ఎక్కువ చూపడం వలన ఈడబ్ల్యూసీ రిజర్వేషన్లు కాపాడుకోవడానికి మాత్రమే ఎస్సీ వర్గీకరణ చేస్తున్నారని మండిపడ్డారు. దేశవ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీలను వారి ఉపకులాలుగా వర్గీకరించాలంటే రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి, మూడు వందల నలభై రెండును సవరణ చేయాల్సిన అవసరం ఉందని గుర్తు చేశారు. పంజాబ్, తమిళనాడు, హర్యానాలో ఎస్సీ రిజర్వేషన్ శాతాన్ని జనాభా దామాషా ప్రకారం పెంచి వెనుకబడిన ఉపకులాలకు కేటాయించి వర్గీకరించారని తెలిపారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కేంద్రం దేశవ్యాప్తంగా కులగణన చేసిన తర్వాతనే ఎస్సీ వర్గీకరణ చేయాలని, నేటి జనాభా దామాషా ప్రకారం పదిహేను శాతం నుంచి ఇరవై శాతానికి రిజర్వేషన్లు పెంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాల సంఘాల జేఏసీ జేఎంఐ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కంచిమి గోపాల్, తెలంగాణ మాల మహానాడు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు మంత్రి చెన్నకేశవులు, మాల మహానాడు జిల్లా అధ్యక్షులు బ్యాకరి చెన్నకేశవులు, మాలమ్మనాడు వర్దిల్ల వర్కింగ్ ప్రెసిడెంట్ డబ్బా రాములు, కుమ్మరి జిల్లా ఉపాధ్యక్షులు బాగా శ్రీనివాసులు, జిల్లా ఉపాధ్యక్షులు ఎన్ వెంకటరాములు, తెలంగాణ మాల మహానాడు జిల్లా ప్రధాన కార్యదర్శి కాడం వెంకటేష్, జిల్లా ఉపాధ్యక్షులు పత్తి శ్రీను, పత్తి బాలరాజు, పట్టణ అధ్యక్షులు సాతర్ల శివకుమార్, జాతీయ మాల మహానాడు జిల్లా అధ్యక్షులు గండిటి చిన్న, జిల్లా ప్రధాన కార్యదర్శి పత్తి మహేందర్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గోనెల ఆనంద్, జిల్లా ఉపాధ్యక్షులు బ్యాగరి సత్తయ్య, జిల్లా కార్యదర్శి బెండ మున్నయ్య, జిల్లా సహాయ కార్యదర్శి గాజా వెంకట్రాములు, జిల్లా నాయకులు దర్పల్లి రాజు, గాజా రవి, పత్తి అంజీ, టంకర, పత్తి శివ, తిరుపతయ్య, కిరణ్ కృష్ణ మరియు వివిధ మాల సంఘాల నాయకులు పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
దుమర్ల నిరంజన్, జాతీయ మాలల ఐక్యవేదిక ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని.
నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి పరిణామాలన్నీ పరిశీలించినటువంటి అంబేద్కర్ వాదులు, తర్వాత రాజ్యాంగాన్ని గౌరవించేటటువంటి అందరూ కూడా ఆ రోజును చీకటి రోజుగా గుర్తు చేసుకుంటున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ, ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలన్నీ కూడా మనం పరిశీలించినట్లయితే దళితులను విడగొట్టే విధంగా, దళితులను ఐకమత్యంగా ఉండకుండా ఉంచే విధంగా, ముఖ్యంగా భవిష్యత్తులో రాబోయేటటువంటి రోజుల్లో దళితులు ఈ రాజ్యాధికారంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఉన్నత స్థితిలో ఉండి తెలంగాణ రాష్ట్రంలో దళితులు మాత్రమే రాజకీయంగా ఉంటారనేటటువంటి ఒక కుహన మేధావితనంతో ఈ వర్గీకరణ జరిగింది. దీనిని సభ్య సమాజం అంతా కూడా ఎవరైతే అంబేద్కర్ వాదులున్నారో, ఎవరైతే రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని కోరిక ఉన్నట్టు వాళ్ళు వాళ్ళందరూ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ముఖ్యంగా అదే సందర్భంలో రాజ్యాంగంలో ఉన్నటువంటి మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్కు విరుద్ధంగా వీళ్ళు ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ను తర్వాత సూచనలు కూడా పక్కకు పెట్టి వాళ్ళు చేస్తున్నారు. ముఖ్యంగా ఎంపీరికల్ డాటా అనేది ఈ వర్గీకరణలో ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంది. కానీ దాన్ని విడుదల చేయకుండా ఎవరెవరు విద్య, విద్య ఉద్యోగంలో, ఉపాధి రంగాలలో అన్నిట్లో కూడా ఎవరి మెజార్టీ ఎంత ఉందనేది తెలియకుండానే, ఇంపీరియల్ డాటాను బహిరంగపరచకుండానే వర్గీకరణ చేయడం అనేది ఈ సమాజం మొత్తం వ్యతిరేకిస్తూ ఉంది. కాబట్టి వెంటనే విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో, రాజకీయ రంగాల్లో అన్నిట్లో కూడా ఎంపీరికల్ డాటాను, శ్వేతపత్రాన్ని ప్రకటించవలసిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే క్రమం లోపల ముఖ్యంగా ఏ విధంగా అయితే దళితులను విడదీసేటటువంటి ప్రయత్నం చేస్తుందో, రాబోయే రోజుల్లో ఈ ప్రభావం తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. తప్పకుండా తగిన మూల్యం చెల్లించవలసి వస్తుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భం చెప్తున్నాం. వీలైతే ఇంకా మించిపోయినటువంటి సమయం లే ఉంది కాబట్టి వీలైతే వాళ్ళ ఆలోచనను మరొకసారి పునః పరిశీలించుకున్నట్లయితే కాంగ్రెస్ ఈ రాష్ట్రంలో బతికి బట్టగడుతుందని చెప్పి ఈ సందర్భం చెప్తున్నాం. ముఖ్యంగా మాలలు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో అధికారం రావడానికి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి పూర్తి స్థాయిలో పనిచేసినటువంటి పాత్ర, పూర్తి చేసిన పనిచేసినటువంటిది మాల సమాజం అనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ తప్పకుండా గుర్తించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా పునరాలోచించకపోతే తాము తోవుకున్న గొంతులోనే తాము తోవుకున్నట్టు గొంతులోనే కాంగ్రెస్ పార్టీ పడుతుంది. భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా అవుతున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
నా పేరు మంత్రి నరసింహయ్య, తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడిని, తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ రాష్ట్ర కో చైర్మన్. నిన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ అమలు కోసం శాసనసభలో, శాసన మండలిలో ఆమోదం తెలిపినటువంటి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వన్ మ్యాన్ కమిషన్ వేసిందో, ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఏ జాతులు అభివృద్ధి చెందినాయి, ఏ జాతులు వెనుకబాటుకు గురైనాయి, ఎస్సీ కులాల్లో ఎన్ని ఉపకులాలు ఉన్నాయి అనేది కూడా స్పష్టంగా ఎక్కడ కూడా అధ్యయనం చేయకుండా, అవగాహన చేయకుండా రెండు నెలలు కాలయాపన చేస్తూ ఓన్లీ ఉమ్మడి జిల్లాలోనే ఎవరైతే సంఘ ప్రతినిధులు ఉన్నారో వాళ్ళ దగ్గర తీసుకున్నటువంటి డాటాను మాత్రమే ఆధారంగా తీసుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించిందని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు మళ్ళీ రెండు వేల పదకొండు సెన్సెస్నే తీసుకోమని చెప్తా ఉన్నారు. ఆనాడు తెలంగాణ రాష్ట్రం లేదు. ఇదే ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడుతూ ఉన్నాడు, పంతొమ్మిది వందల ముప్పై రెండులో మాత్రమే కులగణన జరిగింది, అధికారికంగా ఏనాడు కూడా ఈ భారతదేశంలో కులగణన జరగలేదని, ఇప్పుడు జరిగిందని చెప్తా ఉన్నావు. ఆ కులగణన ఏం చేసిందనేది కూడా దాన్ని బహిర్గతం చేయలేని పరిస్థితిలో ఈరోజు ప్రభుత్వం ఉన్నది. ఏ డాటా ఆధారంగా, ఏ ఆధారంగా మీరు ఈరోజు మూడు గ్రూపులుగా ఏబిసి గ్రూపులుగా విభజించారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నిజంగా దళితుల మీద చిత్తశుద్ధి ఉంటే ఏదైతే రెండు వేల నాలుగు ఆగస్టున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని మీరు గౌరవిస్తే ఆ తీర్పులో స్పష్టంగా చెప్పింది, దేశవ్యాప్తంగా కులగణన జరగాల్సిన అవసరం ఉన్నది, కులగణన చేసిన తర్వాతనే రాష్ట్రాలు ఎస్సీ ఎస్టీ ఉపకులాల వర్గీకరణ చేసుకోవచ్చని ఆ తీర్పులో స్పష్టంగా ఉంది. కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక జాతికి కొమ్ము కాస్తూ, ఒక కులానికి కొమ్ము కాస్తూ, ఒక జాతిని కాలరాసే ప్రయత్నం.